మనం ఏ పరిస్థితిలో ఉన్నా దేవుణ్ణి విడిచిపెట్టద్దు. అన్ని పోయినా, అందరిని విడిచినా లేదా అందరూ మనల్ని విడిచినా దేవుణ్ణి విడిచిపెట్టద్దు. దేవుణ్ణి విడిచిపెడితే జీవితంలో ఏ భారాన్ని భరించలేము. దేవుని స్థానాన్ని దేనితో, వేటితో, ఎవరితో రీప్లేస్ చేయలేము. దేవుడే మనకు సకలం, సమస్తం. ఊపిరి ఆడటం లేదని హాస్పిటల్కి ఒక వ్యక్తి వెళ్తే వేల రూపాయల బిల్ కట్టమంటారు. దేవుడు అయితే పుట్టిన దగ్గర నుండి నేటి వరకు ఒక రూపాయి కట్టకుండా ఉచితంగా జీవాన్ని ఇస్తూ మన జీవితాన్ని తన కృపతో కడుతున్నాడు. అప్పుడప్పుడు మన కష్టాలు ఎక్కువైనప్పుడు దేవుని మీద కోపం వస్తుంది, బాధ కలుగుతుంది. కానీ మరలా ఆయనే మన దేవుడు, మన ఆరాధికుడు అని దేవుని దగ్గరికి పోతే హక్కున చేర్చుకుంటాడు. గతంలో మన పని అయిపోయింది అనుకున్న సందర్భంలో కూడా దేవుడు మనల్ని ఆదరించాడు, బలపరిచాడు. మన కోసం ప్రాణం పెట్టినంతగా ప్రేమించిన దేవుని విడిచిపెట్టడం మన వల్ల కాదు. మనల్ని బలపరిచిన దేవునికే మహిమా ప్రభావం కలుగునుగాక. ఆమేన్. దేవుని వాక్యంలో హబక్కూకు అంటారు, ఏమీ లేకపోయినా ఏమీ రాకపోయినా ప్రభువుకు యెహోవాయే నాకు బలము, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవ చేయును. హబక్కూకు 3:19.